చలనచిత్ర పరిశ్రమపై మక్కువతో ఎంతో కష్టపడి సినీ అభిమానులకు గొప్ప చిత్రాలు అందించే దర్శకుడు ఎస్ఎస్ స్వామి అని రెడ్ బ్రిక్స్ డెవలపర్స్ అధినేత పిఎన్ కుమార్, మెట్రో కార్స్ అధినేత జి మహేష్ తెలిపారు. శ్రీ లక్ష్మీ భవానీ ఫిల్మ్స్ బ్యానర్పై రాబోతున్న కేరాఫ్ గంగిరెద్దుల దిబ్బ పెద్ద విజయం సాధించాలని ఆకాంక్షించారు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా శ్రీ లక్ష్మీ భవానీ ఫిల్మ్స్ బ్యానర్పై విడుదల కాబోతున్న కేరాఫ్ గంగిరెద్దుల దిబ్బ పోస్టర్ విడుదల కార్యక్రమం ఏలూరు రోడ్లోని రెడ్ బ్రిక్స్ డెవలపర్స్ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెడ్ బ్రిక్స్ డెవలపర్స్ అధినేత పిఎన్ కుమార్, వేమూరి వెంకట్రావు, బి జై కుమార్, జి రామ్మోహన్, నిర్మాత S Manikanta, story screen play direction S S Swamy పాల్గొని పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా పిఎన్ కుమార్ మాట్లాడుతూ చలనచిత్ర పరిశ్రమపై మక్కువతో ఎంతో కష్టపడి గొప్ప చిత్రాలు అందించే దర్శకుడు ఎస్ఎస్ స్వామి అని చెప్పారు. శ్రీ లక్ష్మీ భవానీ ఫిల్మ్స్ బ్యానర్పై రాబోతున్న కేరాఫ్ గంగిరెద్దుల దిబ్బ పెద్ద విజయం సాధించాలని ఆకాంక్షించారు. అనంతరం దర్శకుడు ఎస్ఎస్ స్వామి మాట్లాడుతూ అన్ని వర్గాల సినీ అభిమానులు చూడదగ్గ చిత్రం కేరాఫ్ గంగిరెద్దుల దిబ్బ అని చెప్పారు. త్వరలోనే ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని వివరించారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ లక్ష్మీ భవానీ ఫిలిమ్స్ వారి కేరాఫ్ గంగిరెద్దు దిబ్బ ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని రెడీగా ఉంది. అలాగే ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. గౌరవనీయులు రెడ్ బ్రిక్స్ అధినేత మన కుమార్ గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ ఆఫీసులో చేయడం జరుగుతుంది. వాళ్ళ ఆశీస్సులు తప్పకుండా రావాలని, ఆ పరమేశ్వరుడు అందరికీ విజయాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. శ్రీ లక్ష్మీ భవానీ ప్రొడక్షన్స్ వారి కేర్ ఆఫ్ గంగిరెద్దుల దిబ్బ నన్ను నేను ఓపెనింగ్ చేసిన చాలా ఆనందంగా ఉంది. తర్వాత కార్యక్రమం ఏంటంటే ఇది బాగా సక్సెస్ అవ్వాలని, వంద రోజులు ఆడాలని, మా డైరెక్టర్ గారు స్వామి గారిని అందరూ దీవించాలని, మంచి మంచి పెద్ద సినిమాలు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ లక్ష్మీ భవాని ఫిలిమ్స్ వారి కేరాఫ్ గంగిరెద్దుల దిబ్బ సినిమా పోస్టర్ లాంచింగ్ బ్రిక్స్ అధినేత కుమార్ గారి ద్వారా పోస్టర్ లాంచింగ్ జరిగింది. ముఖ్యంగా దీంట్లో తారాతారలు అందరూ కూడా పాల్గొన్నారు. అయితే ముందుగా మేము చెప్పేది ఏంటంటే, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎస్ఎస్ స్వామి గారు నాకు బాగా పరిచయం. ఆంధ్రప్రదేశ్లో సినిమాలు చేయాలని బైఫర్గేషన్ అప్పటి నుంచి మా యొక్క అనుబంధ సంబంధం ఉంది. ఆయన లోకల్లోనే ఆర్టిస్టులను తీసుకొని ఆంధ్రప్రదేశ్లోనే సినిమా చేయడం ఒక గొప్ప పరిణామంగా చెప్తున్నాను. అలాగే ఇదే విధంగా చిన్న నిర్మాతలు అందరూ ఇన్స్పైర్గా తీసుకొని ఎస్ఎస్ స్వామి గారు ఇది రెండో సినిమా చేస్తున్నారు. స్వామి గారు ఇదే ఇన్స్పైర్గా తీసుకొని చిన్న నిర్మాతలు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నా సినిమా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున, తర్వాత తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున.